Delhi liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు వెలువరించింది. kavitha జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియడంతో వర్చువల్ గా కోర్టులో అధికారులు హాజరుపరిచారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు జూలై 5 వరకు kavitha జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా Delhi Liquor Scam కేసులో kavitha పాత్రపై సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఛార్జ్షీట్ పరిగణలోకి తీసుకునే విషయంపై జూలై 3న కోర్టు విచారణ జరపనుంది. ఈడీ నమోదు చేసిన కేసులో జూలై 3 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది రౌస్ అవెన్యూ కోర్టు. అటు kavitha bail పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. Delhi Liquor Scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు వెలువరించింది. kavitha జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియడంతో వర్చువల్ గా కోర్టులో అధికారులు హాజరుపరిచారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు జూలై 5 వరకు kavitha జ్యుడిషియల్ రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా Delhi Liquor Scam కేసులో kavitha పాత్రపై సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఛార్జ్షీట్ పరిగణలోకి తీసుకునే విషయంపై జూలై 3న కోర్టు విచారణ జరపనుంది. ఈడీ నమోదు చేసిన కేసులో జూలై 3 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది రౌస్ అవెన్యూ కోర్టు. అటు kavitha bail పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ.
అయితే kavithaకు ఈ రోజు కోర్టులో ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఆమె బెయిల్ పిటిషన్ ని ఆమె పిటిషన్ ని ఈ రోజు పరిశీలించిన న్యాయస్థానం జూలై 5 వరకు కూడా ఆమెను రిమాండ్ జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ఆమెకు ఎలాంటి రిలీఫ్ కూడా దొరకలేదు. అయితే ఇటువైపు ఒకవైపు సిబిఐ, మరొక వైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి క్లియర్ కట్ గా సూచనలు ఉన్న నేపథ్యంలో ఇక కోర్టు కూడా ఆమెకి రిలీఫ్ ఇవ్వలేదు. మరి ఆమె కస్టడీని పొడిగిస్తూ వచ్చింది. మరి తిహార్ జైలు నుంచి ఆమెకి రోజవని కోర్టుకు తీసుకురాకుండానే తిహార్ జైల్లోనూ ఆమె నుంచి వర్చువల్ గా ప్రజెంట్ చేశారు. మరి దీంతో ఇక ఆమె కేసుని జూలై 5 వరకు జ్యుడిషియల్ రిమాండ్ ని జూలై 5 వరకు విధించారు. మరి ఈలోగా ఇటు లోవర్ కోర్టులో, ట్రయల్ కోర్టులో, అలాగే ఢిల్లీ హైకోర్టు, అలాగే సుప్రీంకోర్టులో కూడా కేసులు ఇప్పుడు ప్రస్తుతం కేసులన్నీ కూడా యథావిధిగా విచారణ కొనసాగుతాయని న్యాయవాదులు చెప్తున్నారు.
Right, thank you Ramakrishna.